ఇల్లందు పట్టణంలో భారీ వర్షాలు అనే పద్ధతిలో అన్ని శాఖలు అప్రమత్తంగా వ్యవహరించాలి అని ఇల్లందు మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించిన అధికారులు సమన్వయ సమావేశంలో MLA పాల్గొని మాట్లాడారు. ప్రతి ఒక్కరూ బాధ్యతగా పనిచేయాలి అని, పారిశుద్ధ్యం, విద్యుత్, వైద్య శాఖలో ప్రజలకు ఇబ్బందులు కలగకుండా సేవలు అందించాలన్నారు. నెంబర్ 2 బస్తీ, స్టేషన్ బస్తీ, సత్యనారాయణపురం పరిధిలో వర్షాల నేపథ్యంలో ఎలాంటి ఇబ్బందులు, అవాంఛనీయ ఘటనలు జరగకుండా వ్యవహరించాలన్నారు. మున్సిపాలిటీ బడ్జెట్ సమస్యను జిల్లా కలెక్టర్తో మాట్లాడి మంజూరు చేయిస్తానని, అధికారులు రివ్యూ మీటింగ్లు ఏర్పాటు చేసి పట్టణ అభివృద్ధికి కృషి చేయాలన్నారు.
వార్డుకు సంబంధించినటువంటి వారు కానీ, పరిసర ప్రాంతాలను శుభ్రం చేసేటువంటి సిబ్బంది కానీ దగ్గరుండి చేయించుకోవాల్సిన బాధ్యత ఒకప్పుడు అంటే కౌన్సిలర్కు ఉండే, ఇప్పుడు లేదు. అది లేకపోవడం వల్ల మీరందరూ కూడా సరిగా పనిచేస్తలేరని చెప్పి కంప్లైంట్స్ ఉన్నాయి. మీ ప్రజలందరూ కూడా బాగా చెప్తున్నారు రోజు. అంటే ఎవరి బాధ్యత ఇప్పుడు? నాకు, కమిషనర్.
వర్షాలు తగ్గితే స్టార్ట్ అయింది. బ్లీచింగ్, స్ప్రేయింగ్,
స్ప్రే లేదు, బ్లీచింగ్ లేదు, ఏమి లేకుండా వాటర్కి సంబంధించినటువంటి ఆపరేటర్లు ఎవరైనా ఉంటే వారు కూడా వాటర్ ట్యాంకులు కూడా శుభ్రం చేసుకోవాల్సిన బాధ్యత. అది వీళ్ళది. ఆ లీకేజ్ కూడా చూసుకోవాలి. ఎవరు? Ward officer. మరి ఏం చేసుకుంటే మీరు కుర్చీలో కూర్చొని జీతాలు తీసుకుంటే కుదరదు కదా. పని చేయాలి, పని చేయకపోతే ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరందరూ మీ సిబ్బంది, శానిటేషన్ సిబ్బంది ఏం చేస్తున్నారు? పని చేస్తున్నా లేదా?
సిబ్బంది పనిచేస్తున్నారు సార్.
ఏ పని చేస్తున్నారు? గడ్డి పెరిగేది కదా.
డ్రైనేజ్ గడ్డి తీసే కాడ తీసేస్తున్నారు సార్. ఆయన మధ్య మధ్యలో కొంచెం.
సంబంధించి సపరేట్ ఆటోలు తిప్పేది, వార్డుకు ఆటో వచ్చేది. ఆటోలు కంప్లీట్ బంద్ అయిపోయాయి. దాంతోపాటు ఇంతకుముందు గ్యాంగ్ వర్క్ పెడతా ఉండేది ప్రతి వార్డు.
గ్యాంగ్ వార్
గ్యాంగ్ వర్క్ అందరు ఒకసారి వచ్చి మొత్తం వార్డు మొత్తం క్లీన్ చేసి పోతూ ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. దాంతోపాటు బుగ్గవాగు పరివాహక ప్రాంతాలు ఉన్నటువంటి వార్డులు ఏవైతే ఉన్నాయో 5 కానీ 3 కానీ అటు 2 కానీ లేకపోతే ఇటు వచ్చి 20, 21 ఈ వార్డులలో శానిటేషన్ చాలా అధ్వానమైనటువంటి పరిస్థితిలో ఉన్నది. అక్కడ దోమల మందు కొట్టే పరిస్థితి లేదు, కనీసం బ్లీచింగ్ చల్లే పరిస్థితి కూడా లేదు.
వాళ్ళకి చెప్తున్నాను నేను. ఆమె ఇళ్లలో పనిచేస్తుంది, వార్డులో పనిచేస్తలేదు. 6 నెలల నుంచి వాళ్ళకి చెప్తున్నాను.
ఇళ్ళలో పని చేస్తారు. ఏ ఇల్లు?
ఇళ్లలో పనిచేస్తారా? ఇళ్లలో పనిచేస్తుంది.
ఇళ్ళల్లో ఎవరి ఇల్లు?
చాలా మంది ఉన్నారు. వాళ్ళ ఇంట్లో అంట్లు తోవటం, ముగ్గులు వేయటం.
ఎవరు?
మా దగ్గర ఉన్న పరిస్థితి ఏంటని చెప్పాలంటే, ఈ మన మున్సిపాలిటీ నుంచి వెళ్ళి కూడా వీళ్ళ దగ్గర ఉన్న యంత్రాలను వినియోగించుకోకుండా సిబ్బంది కావాలని చెప్పాలని టైం వేస్ట్ చేసుకుంటూ పర్యవేక్షణ ఆ రాజేష్ దగ్గర మన దగ్గర 4 బ్యాచ్లకు సంబంధించిన 4 జవాన్లు ఏ విధంగా ఉన్నారో 4 టీంలు కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి. లైటింగ్ వాళ్ళు వాళ్ళకు చెప్పినా కానీ కూడా ఇంతమందికి పెట్టిన దాఖలాలు లేవు. నేను రాజేష్ కూడా చెప్పడం జరిగింది, లైట్స్ చూడండి అని చెప్పని బయాజ్ చెప్పడం జరిగింది. బయాజ్ చూడడు కావాలని చెప్పని నిద్ర వ్యవస్థ ఆఫీసర్ వస్తాను పోతాను నేను చెప్తాను చేయట్లేదనే పరిస్థితుల్లో తెచ్చిపెట్టాడు తప్ప వేరే ఏది లేదు. ఖచ్చితంగా కూడా బ్లీచింగ్ అనేది ఈ రోజు వరకు లేదు.
నీ మీద ఫస్ట్ కదా
వల్ల ఆటో కూడా రావట్లేదు మా బస్సు. ఆటో వాళ్ళని రమ్మంటే మేము రామంటారు.
ఎక్కడది?
JBS school line, JBS school line.
ఇప్పుడు జేవీ స్కూల్ దగ్గర
అవునండి,
లక్షాద్రి తోటి ఎరకల వాడలు కూడా పైప్ లైన్లు వేసాను. మిషన్ పైప్ లైన్లు వేసినాక దాన్ని కాంక్రీట్తో మూయలేదు.
సరైన విధంగా పోడాలి.
కాంక్రీట్తో మూయకపోయేసరికి అంత గుంటలు గుంటలు అయ్యి వెహికల్స్ మూవ్మెంట్కి ఇబ్బంది అవుతుంది.
నీళ్ళు చెప్పు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ రమ్మని చెప్పు. ప్రకృతి వల్ల జరిగేటువంటి ప్రమాదాలని నివారించాలని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారు, వారితో పాటు డి గారు, వార్డుకు సంబంధించినటువంటి ఆఫీసర్ అందరిని కూడా కూర్చోబెట్టి ఒక టీం వర్క్ చేయాలి. ఇది మన కుటుంబం. ఇది మనం పనిచేసినప్పుడే ప్రజలకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా చూసే బాధ్యత కూడా మనదే. నాది ఉంటుంది, కమిషనర్ ఉంటుంది, మీ వార్డు ఆఫీసర్ ఉంటుంది. వీళ్ళందరూ పనిచేసినప్పుడే మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండే విధంగా పనులు జరుగుతాయి. మనం పని చేయకపోతే ఆ వార్డు ప్రజలందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ వర్షాకాల సీజన్లో ఉన్నటువంటి మంచినీటి సమస్య కానీ, కరెంటు కానీ, ఆరోగ్య విషయంలో కానీ వీటన్నిటికీ మనమే బాధ్యులం. మనం ఎవరు బాధ్యత తీసుకోవాలి? అక్కడున్న వార్డు అధికారి, మున్సిపల్ కమిషనరు. మీ దగ్గర ఇప్పుడు కౌన్సిల్ లేదు కాబట్టి నాది బాధ్యత వస్తుంది. ఇవన్నీ కలిపి ఎవరికి పోతుంది? బదనాయం ప్రభుత్వానికి వస్తుంది. ఈ ప్రాంతంలో సరిగా పనిచేస్తలేదు వార్డు ఆఫీసర్ కానీ, కమిషనర్ కానీ, MLA కానీ పని చేస్తలేరు అనేది ప్రజలకి ఒక భావన ఏర్పడుతుంది. అది తొలగాలంటే ఏం చేయాలి? మన కుటుంబం అంతా కలిసి కూడా పట్టణానికి సంబంధించిన పరిశుభ్రం కానీ, మంచినీళ్ళు కానీ, కరెంటు కానీ, ఎలాంటి సీజనల్ జబ్బులు అంటే వ్యాధులు రాకుండా నివారించే ప్రయత్నం మనమే చేయాలి.
తెలంగాణ రాష్ట్రంలో మొన్న వచ్చింది ప్రభుత్వం, సుమారు 18-19 నెలలు అయింది. ఇప్పటిదాకా మనం కూడా ఇప్పుడు మున్సిపాలిటీకి సంబంధించినటువంటి మీటింగ్లు పెట్టుకోలేము మనం. ఎందుకంటే మీ మీద వదిలేసా, పని చేస్తారు కదా, అలవాటు పడ్డవరే కదా. మొన్నటి వరకు కౌన్సిల్ ఉండే అదే పని మీరు ఇప్పుడు చేయాలి. మరి అప్పటికిప్పటికి తేడా ఏంటంటే అప్పుడు బడ్జెట్ అలిగేషన్ అయ్యేది, ఇప్పుడు లేదు అని చెప్పి కమిషనర్ గారు చెప్తారు. మరి నేను కూడా అదే చెప్పి ఇప్పుడు వారికి ఏదైనా చేసి మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి మన ప్రాంతాన్ని, మన పట్టణాన్ని. లైట్లతో పాటు వీధులు కూడా శుభ్రంగా ఉండాలని చెప్పి వారికి ఇప్పుడు ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. కలెక్టర్ గారితో కూడా మాట్లాడి మనకున్నటువంటి ఎంత బడ్జెట్ అవసరం ఉంటుందో అది నేను కలెక్టర్ గారి దృష్టి తీసుకుపోయి శాంక్షన్ చేపిస్తానని చెప్పి వారికి చెప్పడం జరిగింది. మీరు కూడా బాధ్యత రహితంగా పనిచేసే బాధ్యత తీసుకోవాలి. ఎవరు కూడా నాకు ఉద్యోగం ఉంది వార్డుకు వచ్చిపోతుంది అనేది కాదు. ప్రతి వార్డులో వార్డులో ప్రతి ఇల్లు కూడా గమనించాలి. ముసలి వాళ్ళు ఉంటారు, పేదోళ్ళు ఉంటారు, వాళ్ళు హాస్పిటల్ పోయే పరిస్థితి ఉండదు. ఒక ఆటో ఎక్కించి వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ పంపి ఏదో ఒక వైద్యం అందుతుంది వాడు. అది నా పని కాదు అనుకోవద్దు, అది నీ పనే. అది ఆరోగ్యం బాగలేక చాలామంది ఉంటారు పేదోళ్ళు. అవన్నీ కూడా ఎవరి బాధ్యత? అక్కడ ఉన్నటువంటి వార్డు ఆఫీసర్ బాధ్యత. ఇవన్నీ కూడా జాగ్రత్త చూసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా వారందరూ వచ్చినందుకు వారికి మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ, ఈ వర్షాకాలం మాత్రం అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. మరీ మరీ చెప్పండి, ఇది కమిషనర్ గారు కూడా చెప్తున్నా, ఇటు డిఈ గారు, వర్షాకాలం మొత్తం కూడా అందరూ ఇక్కడే ఉండాలి, బయటికి పోవాల్సిన అవసరం లేదు, బయట తిరగొద్దు కూడా. ఎవరు చూసినా వార్డులో కనపడాలి, లేకపోతే అక్కడ ఇన్ఫర్మేషన్ మనం తీసుకోవాలి. అక్కడ ఎవరికి ఏం జరిగిందో ఇన్ఫర్మేషన్ మనకు ఉండాలి. అక్కడ ఈ రెండు వార్డులు మాత్రం ముఖ్యంగా ఏది జోన్ నెంబర్ 1, సత్యనారాయణపురం 1, అటుపోతే అక్కడ స్టేషన్ బస్తీ, బయట కూడా వెళ్ళేవాళ్ళు పేదలు వాళ్ళంతా. బయటికి వెళ్ళినప్పుడు వరద వచ్చిందంటే కొట్టుకుని పోతారు. ఇవి జరగకుండా చూడాల్సిన బాధ్యత మన మున్సిపాలిటీ సిబ్బంది, మున్సిపాలిటీ అధికారులు, మున్సిపాలిటీ సంబంధించిన కమిషనర్ది, డిఈది, వారితో పాటు నాది కూడా ఉంది బాధ్యత. తప్పకుండా ఇవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకొని మళ్ళీ మీరు ఒక మీటింగ్ పెట్టుకున్న తర్వాత ఎవరెవరు ఏం పని చేయాలి, ఎవరెవరు ఎక్కడ ఉండాలి, ఏ సిబ్బంది ఎక్కడ పని చేయాలి, ఇవన్నీ కూడా మరొకసారి మీటింగ్ పెట్టుకొని మీరు ముందుకు పోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ధన్యవాదాలు, నమస్కారం.